పోతూ ఉండాలి. అలా మెరిసిపోయేలాగా రాగి చెంబును సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని ఆ రాగి చెంబుకి పసుపు రాయండి, కుంకుమ రాయండి, గంధం బొట్లు పెట్టండి. గంధంతో రాగి చెంబు మీద స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ కూడా ఏ స్వస్తిక్ వేయాలి? సవ్య స్వస్తిక్ వేయాలి. ఆ రాగి చెంబులో ఇప్పుడు నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కాస్త పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక రూపాయి నాణెం వేయండి. ఇంకా సుగంధ ద్రవ్యాలు కూడా రాగి చెంబులో నీళ్ళలో వేయండి. సుగంధ ద్రవ్యాలంటే అత్తరు, సెంటు వేసిన తర్వాత ఆ రాగి చెంబుకు నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఎక్కడైనా సరే ఇంట్లో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచాలి. మరి ఎక్కడ ఉంచాలి అనే సందేహం మనకు వస్తుంది. ఎక్కడ ఉంచాలంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపుకు రాగి చెంబును ఉంచాలి. సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా కుడివైపున రాగి చెంబు ఉంచాలి. అలా సింహద్వారానికి ఎదురుగా కుడివైపు ఉంచడం వీలు కాదండి అని భావించే వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడుందో చూసుకోండి. ఆ ఈశాన్యంలో చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి సోమవారం సాయంకాలం పూట ఉంచాలి. మంగళ బుధవారాలు అలానే ఉంచి మళ్ళీ గురువారం తీయండి. అందులో ఉన్న నీళ్లు చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ గురువారం ఇలానే చేయండి.